Hi hello welcome back to Devasena from Bezawada channel. మనం ఈరోజు చామదుంప చామదుంప సిక్స్టీ ఫైవ్ చూద్దాం. చామదుంప సిక్స్టీ ఫైవ్లో ముందుగా మనం చామదుంపలు తీసుకుని ముందు చేస్తారు. చామదుంపలు శుభ్రంగా కడుక్కుని, అంటే ఇసుక కొంచెం ఉంటుంది పైన, కడుక్కుని శుభ్రంగా ఈ కుక్కర్లో, బుజ్జి కుక్కర్, బుజ్జి మా చిన్నమ్మాయి Devasena కోసం తెచ్చాం, Devasena కోసం తెచ్చిన కుక్కర్ ఇది. ఈ కుక్కర్లో పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసాం. త్రీ విజిల్స్ రాగానే ఇప్పుడు ఈ చామదుంప సిక్స్టీ ఫైవ్కి కావాల్సిన ఐటమ్స్, మనం చామదుంప ముందుగా కడుక్కుని ఉడకపెట్టుకున్నవి ఓన్లీ త్రీ విజిల్స్కి ఉడికిపోయినాయి. ధనియాల పొడి, కారం, కార్న్ఫ్లెక్స్ పిండి అంటారు కదా, కార్న్ఫ్లెక్స్ అది ఆ పొడి, తర్వాత పసుపు, సాల్ట్, శనగపిండి. దీంతో కార్న్ఫ్లా చామదుంప సిక్స్టీ ఫైవ్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. జల్లించుకోవడానికి అంటే ఈ పిళ్ళు అవి జల్లించుకోవడానికి జల్లెడ కూడా ఇక్కడ పెట్టుకున్నాం. దీంతో టేస్టీ టేస్టీ చామదుంప సిక్స్టీ ఫైవ్ చూద్దాం. చామదుంప సిక్స్టీ ఫైవ్ చేసుకుని తిందాం. ముందుగా శనగపిండిని ఈ జల్లించే దాంట్లోకి తీసుకున్నాం, టూ స్పూన్స్. తర్వాత one spoon, two spoons corn, ఆ శనగపిండి కార్న్ఫ్లెక్స్ కలిపేసి ఆ రెండు జల్లించుకుంటున్నారు. అదో రెండు స్పూన్స్, ఇదో రెండు స్పూన్స్ వేసారు. దాంట్లో కొంచెం ఉప్పు, అంటే ఉప్పు సరిపోయినంత ఉప్పు సరిపడా వేసుకుంటున్నారు. కారం తగినంత, ఆ రెండు స్పూన్స్ శనగపిండి కార్న్ఫ్లెక్స్ రెండు స్పూన్స్కి ఉప్పు కారం తగినంత వేసుకున్నారు.
ధనియాలు జీలకర్ర.
ధనియాలు జీలకర్ర కలిపి మిక్స్ చేసిన పొడి పైన జల్లుకున్నాం. ఆ మొత్తం ఆ మిశ్రమాన్ని కలిపేసుకుంటున్నాం. ఈలోపు మా Devasena ఏం చేస్తుందో చూసి వచ్చేద్దాం.
టీవీ చూస్తున్నావా? అల్లరి చేయకుండా టీవీ చూడు, ఓకేనా? ఇక్కడ ఎవరు లేరు, ఫ్యాన్ వేసి ఉంది, ఫ్యాన్ తీసేద్దాం. Devasena ఆడుకుంటుంది. చింతపండు పేస్ట్ కొంచెం, అంటే ఉడకబెడతారు కదా, ఆ పేస్ట్ ఆల్రెడీ ఉంది, అది కొంచెం వేసారు. హాఫ్ స్పూన్ ఉంటుంది, పావు స్పూన్ ఉంటుంది. ఆ మొత్తాన్ని కలుపుకుంటాం. కార్న్ ఫ్లెక్స్, శనగపిండి, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, దాన్ని చింతపండుతో కలిపేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసుకుని కలుపుకుంటున్నారు ఈ మొత్తం మిశ్రమాన్ని, అంటే బజ్జీగా అలా కలుపుకున్నట్టు. ట్రిక్కులు ట్రిక్కులు చెప్తోంది మా మిసెస్, ఉండలు లేకుండా కలుపుకోవాలంట పిండి. చేమదుంప చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నారు. కట్ చేసుకుని ఈ పిండిలో వేసేయటమే అవి, అంటే అంతంతో కాకుండా చిన్న చిన్న పీసెస్గా. ఈలోపు ఇది ఆపుకుని ఆయిల్ పెట్టుకుంటే ఈలోపు కొంచెం కాగుతుంది. అటు తోటకూర పప్పు అవుతుంది, ఇటేపు మన చామదుంపలు సిక్స్టీ ఫైవ్, ఇటేపు పప్పుచారు. నూనె పోసుకుంటున్నాం. ఇది మా Devasena బర్త్డేకి గిఫ్ట్లుగా ఇచ్చిన బాటిల్స్, ఇలాంటివి ఇచ్చాము వచ్చిన అతిథులకి. బర్త్డే పార్టీలో అందరికీ ఇది ఇచ్చాం గిఫ్ట్లుగా. గిఫ్ట్లు ఆయిల్ can, నెయ్యి పోసుకోవటానికి, వాటర్కి అన్నిటికీ వాడుకోవచ్చు. త్రీ ఇన్ వన్ అనమాట. అందుకే అవి హోల్సేల్లో తెచ్చి అవి ఇచ్చాం. ఇప్పుడు ఇటు ఈ పీసులుగా కట్ చేసినవి అటు నూనె పెట్టుకున్నాం. ఈ పీసులుగా కట్ చేసినవి ఆ పిండిలో వేసేసుకున్నాం, వేసుకుని కలుపుకుంటున్నాం. దా దేవుగా బంగారు తల్లి. చామదుంప కొంచెం జిగురు వస్తుంది, జిగురు వచ్చినా సరే కలుపుకుని ఇప్పుడు ఆ నూనెలో వేసేయటమే. కొంచెం ఎక్కువ నూనెలా కూడా వేయలేదు, కొంచెం నూనె వేసి ఆ నూనెలో మనం ఈ కలుపుకున్న ఈ పేస్ట్ని వేసేసాం. సిమ్లో పెట్టుకున్నారు, మీడియం సిమ్ సిమ్. అదేంటిది అది? ఏం మూత? ఇడ్లీ. బా భలే వచ్చిందండి. పనస తొనల్లా ఉన్నాయి, ఇక్కడి నుంచి వస్తుండే పనస తొనలు ఉన్నట్టున్నాయి. అదిగో బజ్జీ శనగపిండి కలిపినట్టు పనస తొనలా కూడా కొంచెం అలా ఉన్నాయి ఆ షేప్లో. అదిగోండి ఆ బాండీలో వేసి వచ్చేసరికి ఇక్కడ తీసేసింది. అంటే పరిశుభ్రతకి చాలా దగ్గరలో ఉంటుంది, అందుకే అవి వేసి బాండీలో వేసి వచ్చేసరికి టేబుల్ మీద అన్నీ ఆ పెట్టుకున్నవన్నీ కూడా ఎక్కడ అక్కడ సర్దేసింది. అంటే పరిశుభ్రతకి అంత దగ్గరలో ఉంటుంది అనమాట.
తీసుకో.
దేనికి?
ఎందుకది?
ఇలా ఉండడానికి.
అమ్మో, దీనికి ఏ మూకుడు ఏ గరిట ఇటు తిరుగు, ఏ అన్నానికి ఏ గిన్నెకి ఏ గరిట దీనికి బాగా తెలుసు. ఉన్నది లక్క పెడతా అంత. ఇది ఇందాక తిరగేసారు, ఇప్పుడు అది ఆ ఉన్నది ఇలా జాగ్రత్తగా ఈ గరిటతో జాగ్రత్తగా తిరగేసారు. ఇది తిరగేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేద్దాం. తిప్పుకుంటూ కదుపుకుంటూ ఉండాలంట. కదుపుకుంటూ అలా తిప్పుకుంటూ కదుపుకుంటూ చక్కగా అటువైపు ఇటువైపు వేగుతూ ఉంటుంది. బయట మే ఇరవై ఇలా ఉందంటే అబ్బో రికార్డు బ్రేక్. అసలు ఎండ వాన తెలియట్లా. మా ఏసీ మోగుతూనే ఉంది. అది ఎండ వర్షము వెనకంతా నిండిపోయినాయి. ఎండ వర్షం తెలియకుండా ఉంది. ఏ ఆ మొక్క పెక్కు తైవాన్ జామ్ అది. ఇది ఐ ఈ ఫ్రై ఈ ఐదు నిమిషాలు అంటది కానీ ఇంచుమించు పావు గంట ఇలా వేగనిస్తుంది. పావు గంట ఆగి చూద్దాం. ఒక పావు గంట ఇలా వదిలేసి ఇంకోసారి మళ్ళీ చూసుకుందామండి. ఈ కిచెన్లోకి ఇక్కడికి రాగానే ఆ స్మెల్ భలే వస్తుంది, చామదుంప స్మెల్. ఇంకోసారి తిప్పుతున్నారు. బా వాస వాసన మాత్రం కూర ఎలా ఉంటుంది కానీ వాసన మాత్రం చాలా బాగుంది. మళ్ళీ ఇంకొంచెం కొంచెం హైలో పెట్టింది, ఇంకా వేయకపోతే దింపేసుకోవచ్చు. మా ఇంట్లో ఒక సీక్రెట్ ఉంది, పప్పుచారు. ఇది పప్పుచారు. పప్పుచారుకి పప్పు పెట్టిందంటే పావు గంటలో అయిపోతుందండి. కానీ పొద్దున తెల్లవారుజామున ఏ సిక్స్కో పెడితే ఆ పప్పుచారు ఒక దగ్గర దగ్గర సిమ్లో కాగి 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 టూ అవర్స్ త్రీ అవర్స్ అలా అయిపోద్దండి. ఏ ఎయిట్ థర్టీ నైన్కో అప్పుడు పప్పుచారు అవుతుంది. కానీ ఇదిగో పావు గంట ఉంది, ఇది కూడా అంతే ఫ్రై దగ్గర దగ్గర మనం ఒక ఫార్టీ మినిట్స్ అయింది దాని నుంచి థర్టీ మినిట్స్ అంటే సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. పప్పుచారు మా ఇంట్లో అలా గంటలు గంటలు పడుతుంది, అంటే ఉడికితే బాగుంటుందని. ఇంకెంత ఐదు నిమిషాలు అంటుంది మా మిసెస్, కానీ టైం అబ్బో టూ అవర్స్ పైనే పడుతుంది ఒక పప్పుచారుకి. పప్పుకైనా ఉడుకుతూనే ఉంది. అదిగోండి చక్కగా పనస్తొనల్లాగా ఫస్ట్ ఉన్నాయి, ఇవి కొంచెం ఈ షేప్లోకి వచ్చినాయి. బాగుంది, స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. టేస్ట్ చేసి చూద్దాం. పైన కొంచెం కారం ఉంటుంది, ఇంకొంచెం ఆయిల్ ఉంది, అది వేగేసిన తర్వాత ఇది వేద్దాం. మన చామదుంప సిక్స్టీ ఫైవ్ ఉప్పు వేస్తున్నారు పైన.
నేను తింటాను.
తిందుగా నాకు ఎత్తుకుంటా, నాకు తిందిగా నాకు కొంచెం.
కారం కూడా పైన జల్లుతున్నారు. పైన కొంచెం జీలకర్ర పొడి, ధనియాలు కలిపింది, ఆ పొడి కూడా స్మెల్కి జల్లుతున్నారు.
అమ్మ ఎత్తుకో అమ్మ, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
అయిపోయింది, రెడీ అయిపోయింది. కారం వేసుకున్నాం కదా, కొంచెం కదిపి హైలో పెట్టి కదిపేశారు. ఇక కట్టేస్తున్నాం. మన చామదుంప సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం. ముందు ఊరికి తోటకూర పప్పు కలుపుకున్నాను, నెయ్యి వేసుకున్నాను. తోటకూర పప్పు అయినా చామదుంప సిక్స్టీ ఫైవ్ అయినా మా ఇంట్లో మా మిస్సెస్ నిజంగా వంటలక్క బాగా చేస్తుంది, ఏ ఐటెం అయినా సూపర్ చేస్తుంది. ఇప్పుడు చామదుంపలు సిక్స్టీ ఫైవ్ కూడా కొంచెం వేసుకుని ట్రై చేద్దాం. అంటే పాటోళీ కర్రీ తెలుసు కదా చాలామంది, పాటోళీ ఫ్రై. అలాగే ఈ పప్పు అన్నం తినేసి జస్ట్ ట్రై చేద్దాం. ఇదిగోండి చామదుంప సిక్స్టీ ఫైవ్, చామదుంప సిక్స్టీ ఫైవ్ వేసుకున్నాం, తింటున్నాం.
అమ్మ షూ అమ్మ అమ్మ షూ అమ్మ
బా రియల్లీ సూపర్ అండి.
అమ్మ షూ.
చేసుకోండి, ట్రై చేయండి, తినండి. మా చిన్నమ్మాయి కూడా ఇందాకే టిఫిన్ తింది.
అమ్మ నాకు
ఇప్పుడు ఆ చామదుంప కొంచెం టేస్ట్ చూసి ఇదే కావాలి పెట్టుకుని కూర్చుంది. అక్కడ కంచం పెట్టేసుకుని, అదిగోండి కంచం తెచ్చేసుకుని కూర్చుంది మా Devasena. అంత బాగుంది. చక్కగా వేయించుకుని చామదుంప సిక్స్టీ ఫైవ్ తినండి. Okay, thank you, thank you for watching.
అమ్మకి.